పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు శ్రీ క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయంలో మట్టితో కోటి శివలింగాలను తయారు చేస్తున్నారు మహిళలు అయితే ఈ సందర్భంగా మహిళలకు యునైటెడ్ కాపు సర్వీస్ క్లబ్ సభ్యులు పనులు పంపిణీ చేస్తారు అయితే ఈ కార్యక్రమంలో డాక్టర్ ముచ్చర్ల సంజయ్ పెనుమాక రామ్మోహన్ ఈవో ముచ్చర్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు మొట్టమొదటి కార్యక్రమంగా ఈ భక్తులకు ఫ్రూట్స్ పంచిపెట్టడం జరుగుతున్నది ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కార్యక్రమంలో ంగా పాలు పంచుకోవడం ఒక అయితే మరియు యునైటెడ్ సర్వీస్ క్రాప్ క్లబ్ తరఫున ఈ భక్తులకి పళ్ళు పంచి పెట్టడం అన్నది మరొక సంతోషంగా నాకు ఎన్కేఎస్సీ పాలకొండ ఆధ్వర్యంలో ఇక్కడ కోటి కోటితోటి కోటి శివలింగాలు తయారు చేయాలనే సకల్పంతో మరి ఓం నమ శివాయ ఈరోజు ఇక్కడ యునైటెడ్ ఇంటర్నేషనల్ నేషనల్ సర్వీసులకు ఆధ్వర్యంలో శ్రీ క్షీరామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ కోటి శివలింగాలు మట్టితోటి తయారు చేయాలన్న సంకల్పంతో సుమారుగా ఇక్కడికి ఉన్న భక్తులు సుమారుగా ఇప్పటికి లక్ష పదిహేను వేల శివలింగాలు మట్టితో తయారు చేయడం జరిగింది మరి ఎంతో భక్తి సంకల్పంతో వారు ఇక్కడ ఈ ప్రకృతి వాతావరణమైన స్వయంగా మట్టితోటి తయారు చేయడం అనేది చాలా